చంచలమ్మ కేశవాన్ని తీసుకొని గుడిలో పూజకని గుడికి వస్తూ ఉంటుంది. ఇంతలో ఊర్లో జనం మొత్తం అక్కడికి వచ్చి ఆగండి చంచలమ్మ గారు అని చెప్పేసి అయితే చంచలమ్మను ఆపుతూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ విజయమ్మ గారి పర్మిషన్ లేకుండా మీరు ఈ గుడిలో పూజ చేయించుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ, కేశవ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ఊర్లో జనం మొత్తం అవును, విజయమ్మ గారి పర్మిషన్ లేకుండా మీరు ఈ గుళ్ళో పూజ చేయించుకోవడానికి వీలు లేదు, వీలు లేదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ ఇప్పుడు ఏం చెయ్యాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో విజయమ్మ మాత్రం ఆ గుడిలో ఎలాగైనా సరే చంచలమ్మను లేపేయాలి అని చెప్పి తనకి ఒక పన్నాగం పన్ని కొంతమంది రౌడీలను పెడుతూ అక్కడికి వచ్చిన చంచలమ్మను పొడిచి చంపేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది తెలిసి అక్కడ ఉన్న సింధూర వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది, మీరు ఎలాగైనా సరే ఎవరి మీదైనా అనుమానం కానీ కలిగి ఉంటే నాకు కాస్త చెప్పండి, అలాగే వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళని అక్కడికక్కడే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సరే మీరు చెప్పినట్లుగానే చేస్తాం, ఎక్కడ ఎవరు అనుమానంగా కనిపించినా సరే మీకు ఖచ్చితంగా తెలియజేస్తామని చెప్పేసి అయితే చెరొక వైపు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మని మాత్రం పూజ జరిపించుకోకుండా ఊర్లో జనం మొత్తం అడ్డేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మీరు విజయమ్మ గారి దగ్గర పర్మిషన్ అడిగి అప్పుడు ఇక్కడికి వచ్చి ఆ పూజ జరిపించుకోండి అని చెప్పేసి అయితే ఊర్లో జనం మొత్తం చెప్తూ ఉంటారు.